టెట్ ఇదేమి టెస్ట్? అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాలు భిన్నాభిప్రాయాలు. అసలు పరీక్ష వద్దంటున్న కొన్ని సంఘాలు, మొండిగా ముందుకెళితే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు. కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరికొన్ని సంఘాలు. వ్యతిరేకిస్తున్న 2012 తర్వాత నియమితులైన టీచర్లు. విద్యా హక్కు చట్టం, కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారిన టెట్ నిర్వహణ. టీచర్ పోస్టుకు, పదోన్నతులకు, మెగా డిఎస్సికి ఒకదానితో ఒకటి లింక్. విద్యాశాఖ అధికారుల అయోమయం. సంక్లిష్ట సమస్యపై చర్చించి సీఎంకు నివేదించాలని యోచన. ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో టెట్ పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించిన కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మొండిగా టెట్ పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధమంటూ కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. టెట్ తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిపి కాకుండా టీచర్ల వరకే అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించేది లేదని 2012 తర్వాత నియమితులైన టీచర్లు స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్తామని చెబుతున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళంలో పడింది. టెట్లో ఉత్తీర్ణులైన వారే టీచర్ పోస్టుకు అర్హులు. టెట్లో అర్హత సాధిస్తేనే ఇప్పటికే ఉన్న ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం సాధ్యమవుతుంది. ఈ మేరకు కేంద్ర నిబంధనలు విధించింది. పదోన్నతులు లభిస్తేనే విద్యాశాఖలో వాస్తవ ఖాళీలు తెలుస్తాయి. అప్పుడే మెగా డిఎస్సి చేపట్టడం సాధ్యమవుతుంది. ఇలా ఒకదానికి మరొకటి లింక్ ఉండడంతో సమస్య కొలికి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు మెగా డిఎస్సి నిర్వహిస్తామని ప్రభుత్వ హామీ విషయంలో నిరుద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఇలా సంక్లిష్టంగా మారిన ఈ సమస్యపై త్వరలో చర్చించాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రికి ఓ నివేదిక ఇచ్చే యోచనలో ఉన్నారు. టీచర్లలో సిలబస్ ఆందోళన. టెట్ రాయాల్సిన చాలామంది ఉపాధ్యాయులు ఆందోళన కనిపిస్తుంది. ఇప్పుడున్న సిలబస్ ప్రకారం పరీక్ష రాయడం కష్టమని వారు భావిస్తున్నారు. సర్వీస్లో ఉన్న టీచర్లు దశాబ్దాల తరబడి ఏదో ఒక సబ్జెక్టు మాత్రమే బోధిస్తున్నారు. మ్యాథ్స్ చెప్పే టీచర్కు సైన్స్, సైన్స్ చెప్పే టీచర్కు మ్యాథ్స్ అవగాహన ఉండే అవకాశం లేదు. అన్ని సబ్జెక్టులపై పట్టు ఉంటే తప్ప టెట్ అర్హత పొందే కష్టం. ఇప్పటి యువకులలో పరీక్షలో పోటీ పడలేమని భావిస్తున్నారు. ఈ కారణంగా టెట్ అనివార్యమైతే సులభంగా ఉండే డిపార్ట్మెంటల్ టెస్ట్ పరీక్ష మాదిరి ప్రత్యేకంగా నిర్వహించాలని కోరుతున్నారు. జనరల్ అభ్యర్థులకు 150 మార్కులకు 90 మార్కులు వస్తేనే అర్హత లభిస్తుంది. కాగా కోచింగ్ తీసుకున్నప్పటికీ బీఈడి అభ్యర్థులు రాసే పేపర్ 2లో ఓసీలు 5% మాత్రమే అర్హత సాధిస్తుండడం గమనార్హం. టెట్ ఎంతో కీలకం. కేంద్ర ప్రభుత్వం 2010లో విద్యా హక్కు చట్టాన్ని తెచ్చింది. దీని ప్రకారం టీచర్ పనిచేయాలనుకుంటే వారు టెట్ ఉత్తీర్ణులై ఉండాలి. ఆ అర్హత ఉంటేనే పదోన్నతి పొందడానికి కూడా అర్హులు. దీని అమలుకు సంబంధించి National Council for Teacher Education 2012లో ఆదేశాలు జారీ చేసింది. అయితే 2012 కన్నా ముందు ఎక్కడా టెట్ లేదనే అభిప్రాయంతో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెట్ తప్పనిసరి నుంచి మినహాయింపు ఇచ్చింది.
ఇదే 2022 వరకు కొనసాగుతూ వచ్చింది. కాగా 2022లో పదోన్నతులు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధం కావడంతో సమస్య మొదలైంది. టెట్ అర్హత ఉన్న టీచర్లు కోర్టుకు ఆశ్రయించారు. దీంతో పదోన్నతులకు టెట్ తప్పనిసరి అని కోర్టు తీర్పు చెప్పింది. ఫలితంగా టెట్ పరీక్ష నిర్వహించడం విద్యాశాఖకు అనివార్యమైంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు దాదాపు 1,03,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తారు. వీరిలో 2012 కన్నా ముందు నియమితులైన వారు 80,000 మంది. మిగతా వాళ్ళంతా టెట్ అర్హత ఉన్న వాళ్ళే. కాగా పదోన్నతులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని విద్యాశాఖ మరోసారి కోరినప్పటికీ National Council for Teachers Education అంగీకరించలేదు.